ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
Welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని ఖానాపూర్ గ్రామానికి చెందిన బచ్చలి మల్లయ్య, బచ్చలి వెంకటేష్లకు సర్వే నెంబర్ 40, 43లలో ఉన్నటువంటి భూమిలో గత 60 సంవత్సరాల నుండి 2 ఎకరాల వ్యవసాయ భూమిలో వ్యవసాయం చేస్తుండగా కొంతమంది వ్యక్తులు ఇది మా భూమి అని దౌర్జన్యం చేస్తూ మా భూమికి ఉన్న హద్దు రాళ్లను తొలగించడంలో National Human Rights Social Justice Social Service వ్యవస్థాపక అధ్యక్షుడు మంగళపల్లి హుసేన్తో కలిసి ఆర్డీఓకు వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా హ్యూమన్ రైట్స్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంగళపల్లి హుసేన్, బాధిత రైతులు సంయుక్తంగా మాట్లాడుతూ గత 60 సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూమిలో కావాలని కొందరు కబ్జా చేసుకుని భూమిని ఉన్నటువంటి హద్దు రాళ్లను తొలగించడం సరైనది కాదని పేర్కొంటూ బాధిత రైతులకు న్యాయం చేయాలని స్థానిక ఆర్డీఓకు లిఖితపూర్వకంగా వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగిందని, ఇటు విషయంపై ఆర్డీఓ సానుకూలంగా స్పందించడం జరిగిందని అన్నారు.
40/4, 40/5.
4 40/5.
ముడుపు రాజిరెడ్డి ఆక్రమించుకుంటాడు. ముడుపు రాజిరెడ్డి గత వాళ్ళ నాయన వాళ్ళ అన్నదమ్ములు కాంచి 100 సంవత్సరాల క్రితం నుంచి నేను దాన్ని సాగుబాటు చేసుకున్నాను. మా నాయన చచ్చి 50 సంవత్సరాలు, నాకున్నది మా అన్నకు 80 సంవత్సరాలు, నాకున్నది 70 సంవత్సరాలు. ఈ 70 సంవత్సరాల ఉన్న భూమిని ఇవాళ వచ్చి రాజిరెడ్డి నాదాని వాళ్ళ నాయనప్పుడు రాలే, మా నాయనప్పుడు రాలే, ఇప్పుడు వచ్చి ఆయన నాది భూమిని ఆక్రమించుకుంటున్నాని నన్ను వస్తే నేను ఆ రౌతులు బీకేసిన రాఘవరెడ్డి గారు వచ్చి నాటిని మళ్ళీ మళ్ళీ బిక్కుంది కానీ నాటిని మళ్ళీ అంటే నేను నాటిని ఇచ్చినాక మళ్ళీ ఏం చేసిండు, పింఛన్ తిప్పుతారని ట్రాక్టర్ తీసుకొని వచ్చిండు. పింఛన్ తిప్పుతారని ట్రాక్టర్ తీసుకొస్తే నేను పోయిన కన్నీళ్ళు ఇరుగొట్టినా, మళ్ళీ నువ్వు పెట్టొద్దని కన్నీళ్ళు ఇరుగొడితే నన్ను జైలుకు పంపిండు. జైలుకు పంపితే జైలుకు పోయి వచ్చి మళ్ళీ వచ్చి కూడా నలుగురు పెద్ద మనుషులు తీసుకొని పోయి ఇంటికి పోయి ఆయనను చీకటితోటి లేపి భార్య కాళ్ళ మీద, భర్త కాళ్ళ మీద, కొడుకు కాళ్ళ మీద కూడా పడ్డా కానీ సమధర్మం లేకుండా నన్ను చిత్రహింసలు పెడతాడు. ప్రతి ఎమర్ వచ్చినప్పుడు, ప్రతి ఆర్డీ వచ్చినప్పుడు, ప్రతి ఎంఆర్ఓ వచ్చినప్పుడు, ఎస్ఐ వచ్చినప్పుడు, సిఐ వచ్చినప్పుడు కూడా నన్ను కొత్తగా మారినప్పుడల్లా వస్తాడు. కొత్తగా మారినప్పుడల్లా వచ్చి నన్ను చిత్రహింసలు పెడతాడు. 2 ఎకరాల భూమిలో వచ్చి మా అన్నదమ్ములది నేను నా భార్య మీద పుత్తమ్మ కూడా కానీ దాన్ని కొన్నా కానీ ఇప్పుడు వచ్చి నడుల బట్టి వరి పొట్టకొచ్చిన వరిని ఇప్పుడు నేను బౌండరీ తిప్పుకుంటున్నాను. ఆయన నాకు నోటీస్ ఇచ్చడం జరిగింది. పట్టా పాస్బుక్లు కూడా ఉన్నాయి. ఆర్డీఓ గారిక నా భూమి మీదకి రావద్దు, నాకు న్యాయం చేయాలి, నా కొన్న కాగితాలు కూడా పట్టుకొని నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను నేను.
ఖానాపురం గ్రామం మాకు ఉన్న పంచరాయిని ఆయన దాంట్లో ఎమ్మటి ఉన్న పంచరాయిని కూడా ఆయన పట్టా అనుకొని మమ్మల్ని దౌర్జన్యంగా పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఓ చుట్టూ కేసులు పెట్టి ఇబ్బంది పెడతాండు. దాని మీద చర్య తీసుకొని ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు దయచేసి మా ల్యాండును ఆయనను రాకుండా చేసి ఇబ్బందిగా మమ్మల్ని మా అందరి గురించి కొద్దిగా సాయం చేయండి అని మేము కోరుతున్నాం. తమ్మయ్యది ఎకరం ఉన్నది, మా అన్నది ఎకరం ఉన్నది. మాకు కూడా అక్కడ దారి కూడా పోనిస్తారు. వెనక నుంచి ఉన్న దారి, ఆ దారిలో కూడా మీకు ఇక్కడ దారి లేదు, మీరు వెళ్ళిపోండి, మీకు ఎట్ల నుంచి దారి లేదు. పంచరాయి అది కూడా, ఆ పంచరాయిని కూడా నాది పట్టా అంటాడు. మశాన వాటికి కూడా దారి లేకుండా ఇబ్బంది పెట్టి ఊరు గ్రామ తీర్మానం కూడా దాన్ని ఎకరదించి, ఆ గ్రామ తీర్మానాన్ని కూడా ఎకరదించి దౌర్జన్యంగా మలుపుతాండు. ఊరును పోనిత్తలేడు, ఒక పిల్లను, గొడ్డును, మేకను ఎవరిని పోనిత్తలేడు. అది దాదాగిరి చేస్తాడు. అది గమనించండి, న్యాయం చేయాలి మా ఆర్డీఓ గారు. దయచేసి మమ్మల్ని పేదలం మేము.
ఈరోజు తొర్రూరు డివిజన్లో ఖానాపూర్ శివార్లో ఉన్నటువంటి సర్వే నెంబరు 40, 43 సర్వే నెంబర్లో గల కొంతమంది వెనకబడ్డ వర్గానికి చెందినటువంటి దళితులు కొంతమంది గత 70-80 సంవత్సరాల నుంచి సుదీర్ఘకాలంగా 3 తరాల నుంచి వాళ్ళు సాగు చేసుకున్నటువంటి క్రమంలో కొంతమంది దుష్టశక్తులు ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు రెడ్డి సంబంధించినటువంటి రాజిరెడ్డి గారు మరియు వారికి ఉన్నటువంటి భూమితో పాటు వాళ్ళకు ఉన్నటువంటి మిగతా ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళు ఉన్నటువంటి బచ్చలి సంబంధించినటువంటి సోమయ్య కానీ వెంకటేష్ కానీ మిగతా సంబంధించినటువంటి కుటుంబాలు ఉన్నటువంటి కేవలం 20 గుంటలు మాత్రమే, అరెకరం మాత్రమే వాళ్ళకు ఉంది. కానీ ఆ అరెకరాన్ని కూడా స్వాధీనపరచుకోవడానికి కుట్ర జరుగుతూ ఉన్నది. ఆ కుట్రలో భాగంగా మరియు వాళ్ళు కోర్టుకు తీసుకెళ్ళిన అని చెప్పేసి నోటీసులు ఇవ్వడము, దాంతోపాటు రకరకాలుగా శారీరకంగా మానసికంగా వాళ్ళను అనేక విధాలుగా హింసిస్తున్నటువంటి తరుణము ఈరోజు నెలకొన్నది. దాని మీద ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ పక్షాన, బాధితుల పక్షాన మరియు వారికి అండగా ఉండాలని చెప్పేసి ఈరోజు ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నోటీసులు 16వ తారీఖు సెప్టెంబర్ ఈ నెల నాడు అక్కడ కంపల్సరీ బౌండరీ పెట్టాలని చెప్పేసి 43వ సర్వే నెంబర్లో కోర్టు జ్యుడిషియల్ ఇచ్చినటువంటి తీర్పును మరి దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ తాత్కాలికంగా, శాశ్వతంగా కాకుండా తాత్కాలికంగా దీన్ని వాయిదా వేయండి, మాకు కొంత గడువు కావాలి, గత ఎంఆర్ఓల నిర్లక్ష్యం వలన ఈ యొక్క పట్టా పాస్బుక్ కాలేదని చెప్పేసి ఈరోజు మేము ఎంఆర్ఓకు, ఆర్డీఓకు బాధితుల పక్షాన మేము అడగడం జరిగింది. వారు స్వాగతిస్తూ దీన్ని తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. ఈ వాయిదాల క్రమంలో బాధితులకు మేము న్యాయం జరిగేంత వరకు ఉమెన్ రైట్స్ వాళ్ళకు అండగా ఉంటుంది. బాధితులకు ఎలాంటి ఆటంకం జరగకుండా అధికారులు కూడా కొంత వాళ్ళకు ఉపశమనం ఇచ్చే విధంగా అధికారులు ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరించాలని చెప్పేసి నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.